లష్కరే తోయిబా అనే ఒక ఉగ్రవాద సంస్థ కొంతమంది తాలిబన్లకి ఉగ్ర శిక్షణ ఇస్తుంది. అందులో సైదుల్లా అనే వ్యక్తి కూడా ఉన్నాడు. ఇస్లామిక్ స్టేట్ ఆఫ్ ఖొరాసన్ అనే ఒక ప్రావిన్స్కి చెందినటువంటి ఈ సైదుల్లా లష్కరే తోయిబాలో శిక్షణ పొందాడు. అక్కడి నుంచి పాకిస్తాన్ పంపించారు ఈ ఉగ్రవాద సంస్థ. పాకిస్తాన్లో కొంత తర్ఫీదు పొందాడు, అంటే శిక్షణ పొందాడు. అక్కడి నుంచి భారతదేశం మీద ఏ విధంగా దాడి చేయాలి, భారతదేశంలో ఎక్కడ దాడి చేయాలి అనే విధంగా పాకిస్తాన్లోనైతే వాళ్ళు మొత్తం కూడా వివరించారు. పాకిస్తాన్ నుంచి మళ్ళీ ఆఫ్ఘనిస్తాన్ వచ్చాడు. ఆఫ్ఘనిస్తాన్ మీదుగా భారత్ వెళ్ళడానికి ప్రయత్నాలు జరుగుతున్నప్పుడు అక్కడ తాలిబన్ల ప్రభుత్వం అయితే ఈ సైదుల్లాను అరెస్ట్ చేసింది. ఈ సైదుల్లా ఉగ్రదాడులు చేయడానికి భారత్ వెళ్తున్నాడు. ఇక్కడ పాకిస్తాన్కి రెండు లాభాలు. ఒకటి, భారతదేశం మీద ఉగ్రదాడి చేస్తే భారతదేశం నష్టపోతుంది కాబట్టి తద్వారా పాకిస్తాన్కి లాభం. రెండోది ఏంటంటే తాలిబాన్ ఉగ్రవాది భారతదేశంలో దాడి చేస్తే ఆఫ్ఘనిస్తాన్ మధ్య భారత్ మధ్య మళ్ళీ ఉద్రిక్తత పరిస్థితులు వస్తాయి. ఇప్పుడు బలపడుతున్నటువంటి ఆ స్నేహం ఏదైతే ఉందో ఆ స్నేహం మీద దెబ్బ పడుతుంది కాబట్టి పాకిస్తాన్ ప్రభుత్వం అలాగే లష్కరే తోయిబా ఈ ప్లాన్ చేశాయి. కానీ తాలిబాన్ ప్రభుత్వం ఏం చేసిందంటే ఇది ఒక పెద్ద ప్లాన్ జరుగుతుందని ఈ సైదుల్లాని అరెస్ట్ చేసి కూపీ లాగితే ఈ విషయాలన్నీ కూడా బయటపడ్డాయి. ఈ సైదుల్లా మహమ్మద్గా పేరు మార్చుకొని ఆ భారతదేశంలో చొరబడడానికి అన్ని ప్లాన్లు చేసుకున్నాడు. అది కూడా ఎల్ఓసి ద్వారా అక్కడ పీఓకేలోకి వెళ్ళి పీఓకే నుంచి కశ్మీర్కి రావాలని ప్లాన్ చేశాడు. ఇలాంటి పనికిమాలిన పనులన్నీ చేసేది పాకిస్తాన్. అంటే కనీసం ఒక ఆఫ్ఘనిస్తాన్తో కూడా గెలవలేనటువంటి ఈ పాకిస్తాన్ భారతదేశం మీద ఉగ్రదాడులు చేసి తన యొక్క ఈ క్రూరత్వమైనటువంటి సంతృప్తి చెందుతూ ఉంటదన్నమాట. అంతేగాని నేరుగా పోరాడి శ్రీలంకతో కూడా కనీసం గెలవలేదు. అంత దరిద్రమైనటువంటి దేశం పాకిస్తాన్.